హలో అండి, welcome to adithiiiis. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. పాతకాలం నాటి నలిపిన కారం అటుకులు. అటుకుల మిక్చర్ చేసుకుంటాం కదా, వాటికంటే ఈ nalipinakaram అటుకులు చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే nalipinakaram అటుకులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న బౌల్తో 3 బౌల్స్ సన్న అటుకులు తీసుకొని ప్యాన్లో వేసి 5 నిమిషాలు ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేయకుండా కొంచెం సెమీ రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఒక చిన్న హాఫ్ బౌల్ పల్లీలు తీసుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 స్పూన్ ధనియాలు, సగం స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని ఇలా మూత పెడితే ఆయిల్ స్టవ్ పైన చిట్లకుండా నీట్గా ఉంటుంది. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయ్యాక 6 లేదా 7 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత 1 స్పూన్ బెల్లం పొడి వేసుకొని అది కరిగాక పసుపు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ఏ బౌల్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే బౌల్తో పచ్చి కొబ్బరి తురుము వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసి కొబ్బరి తురుము మరీ డ్రై అయ్యేలా కాకుండా కొంచెం సెమీ రోస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారాక ఎండుమిర్చి ఇలా చేత్తో నలపాలి. తర్వాత ముందు ఫ్రై చేసిన పల్లీలు, ఫ్రై చేసిన అటుకులు కూడా వేసుకొని కలిపితే nalipinakaram అటుకులు రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి.